Legacy Telugu Stories పిల్లల నీతికథలు. న్యాయమా నాణెమా? రోజు మాదిరే అక్బర్ చక్రవర్తి ఆస్థానంలో కొలువు తీరాడు. అప్పుడు బీర్బల్ని ఉద్దేశించి ఓ ప్రశ్న అడిగాడు అక్బర్. బీర్బల్, మీకు న్యాయం కావాలా, బంగారు నాణెం కావాలా? ఏదో ఒకటే ఎంచుకోవాలి సుమా అన్నాడు. క్షణం కూడా ఆలోచించకుండా నాకు బంగారు నాణెం కావాలి జహాపనా అని సమాధానమిచ్చాడు బీర్బల్. ఒక్కసారిగా సభ మొత్తం నిశ్శబ్దంగా మారింది. అక్బర్ కూడా క్షణం పాటు ఆశ్చర్యచకితుడయ్యాడు. బీర్బల్, నువ్వు సమాధానం చెప్పడంలో తడబడినట్టు అనిపిస్తోంది. న్యాయం అనబోయి నాణెం అన్నావు కదా అని సందేహంగా అడిగాడు అక్బర్. లేదు జహాపనా, నాకు బంగారు నాణెమే కావాలి అన్నాడు బీర్బల్ మరోసారి. ఆ సమాధానంతో నిరాశ చెందిన అక్బర్కు ఈసారి కోపం వచ్చింది. నీలాంటి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి నుంచి నేను ఈ సమాధానం ఊహించలేదు. న్యాయం కావాలని కోరుకుంటే ఎంతో హుందాగా ఉండేది అని పెదవి విరిచాడు అక్బర్. జహాపన, మీ పరిపాలనలో అందరికీ న్యాయం జరుగుతోంది. ఇప్పటికే ఉన్న న్యాయాన్ని మళ్ళీ కోరుకోవడంలో అర్థం లేదు. అందుకే నేను బంగారు నాణెం కోరుకున్నా అని వినయంగా బదులిచ్చాడు బీర్బల్. అక్బర్ మొహంలో ఒక్కసారిగా చిరునవ్వు ప్రత్యక్షమైంది. బీర్బల్, నా పరిపాలన న్యాయబద్ధంగా ఉందని వాస్తవం చెప్పావు కాబట్టి నువ్వు అడిగినట్లు ఒకటి కాకుండా ఈ వంద బంగారు నాణాలు తీసుకో అంటూ వరహాల మూటను బహుమతిగా ఇచ్చాడు అక్బర్. ప్రభూ, మీ పరిపాలనలో న్యాయం ఉందని మరోసారి నిరూపించారు చిరునవ్వుతో కృతజ్ఞతలు తెలిపాడు బీర్బల్. చాలు బీర్బల్ చాలు, ఇక ఎంత పొగిడినా అదనంగా ఒక్క బంగారు నాణెం కూడా ఇవ్వను అన్నాడు అక్బర్ నవ్వుతూ. చక్రవర్తి చమత్కారంతో బీర్బల్తో పాటు సభలో ఉన్న వారందరూ నవ్వారు.